Hi guys, welcome to Maskman ముచ్చట్లు ఛానల్. Champions Trophy లో India తో ఫైనల్లో తలపడే జట్టేదో తెలిసిపోయింది. సెమీఫైనల్ టూలో సౌత్ ఆఫ్రికా పైన న్యూజిలాండ్ యాభై పరుగుల తేడాతో గెలవడం జరిగింది. దీంతో తరాలు మారుతున్న సౌత్ ఆఫ్రికా దరిద్రం ఇంకా తీరలేదు. ఎంతోమంది మంచి ప్లేయర్లు ఉన్నప్పటికీ సౌత్ ఆఫ్రికా మరోసారి సెమీఫైనల్లోనే ఓడిపోవడం జరిగింది. ఏదేమైనా ఈ ఆదివారం న్యూజిలాండ్ India తో Champions Trophy ఫైనల్లో తలపడబోతుంది. అయితే అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే, న్యూజిలాండ్తో India మ్యాచ్ ఎలా ఉండబోతుంది, అసలు India ఫైనల్లో గెలుస్తుందా లేదా న్యూజిలాండ్ ఓడిపోతుందా అని అడుగుతున్నారు. నిజానికి లాస్ట్ వీడియోలో ఆస్ట్రేలియన్ టీం చాలా వీక్గా ఉంది, మోస్ట్లీ యంగ్ ప్లేయర్స్ ఉన్నారు, సో ఆస్ట్రేలియన్ టీంను సులువుగా ఓడించగలుగుతామని చెప్పాను. నేను చెప్పిన విధంగానే ఆస్ట్రేలియా మీద గెలిచి మనం ఫైనల్ చేరడం జరిగింది. మరి న్యూజిలాండ్తో ఫైనల్ మ్యాచ్ విషయానికి వస్తే మాత్రం న్యూజిలాండ్ టీం ఆస్ట్రేలియన్ టీంతో కంపేర్ చేస్తే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈవెన్ గ్రూప్ స్టేజ్లో కూడా మన ఇండియన్ టీం గెలవడానికి ఇబ్బంది పడ్డది అంటే అది న్యూజిలాండ్ టీం పైన మాత్రమే. న్యూజిలాండ్ టీం ఎందుకు పర్టికులర్గా స్ట్రాంగ్గా కనిపిస్తుందంటే మొదటి కారణం కేన్ విలియమ్సన్. ఈ Champions Trophy లో కేన్ విలియమ్సన్ చాలా అద్భుతంగా ఆడడం జరుగుతుంది. ఇలాంటి విలియమ్సన్ సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్లో కూడా సెంచరీ చేయడం జరిగింది. అతడు టీంకి కెప్టెన్ అవ్వకపోయినా కెప్టెన్ తర్వాత కెప్టెన్గా టీంకి తన ఎక్స్పీరియన్స్తో టీంని ముందుకు నడిపిస్తున్నాడు. రెండవ పాజిటివ్ విషయం ఏంటంటే ఆల్రౌండర్ రచిన్ రవీంద్ర అద్భుతమైన పర్ఫార్మెన్స్. ఓవరాల్గా Champions Trophy లోనే హైయెస్ట్ రన్స్ చేసిన ప్లేయర్గా రచిన్ రవీంద్ర నిలవడం జరిగింది. ఓవరాల్గా నాలుగు ఇన్నింగ్స్లో రెండు వందల ఇరవై ఏడు పరుగులు చేసి టాప్ పొజిషన్లో నిలబడడం జరిగింది. ఇంత అద్భుతమైన ఆట తీరు ప్రదర్శిస్తున్న రచిన్ రవీంద్ర బ్యాట్తోనే కాదు, అవసరమైనప్పుడు కీలక వికెట్లు తీస్తూ బౌలర్గా రాణించడం జరిగింది. న్యూజిలాండ్ బ్యాట్స్మెన్లో కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్రతో పాటుగా గ్లెన్ ఫిలిప్స్, డబ్ల్యూ యంగ్ టీంకి చాలా సపోర్ట్గా నిలవడం జరిగింది. ఇంకా బౌలర్స్ విషయానికి వస్తే మ్యాట్ హెన్రీ అద్భుతమైన బౌలింగ్తో Champions Trophy లోనే అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలవడం జరిగింది. మ్యాట్ హెన్రీ నాలుగు ఇన్నింగ్స్లో పది వికెట్లు తీసి టాప్ పొజిషన్లో నిలవడం జరిగింది. మ్యాట్ హెన్రీతో పాటుగా కెప్టెన్ మిచెల్ సాంటర్ను కూడా నాలుగు మ్యాచ్లో ఏడు వికెట్లు తీయడం జరిగింది. మరొక బౌలర్ అయిన మైకెల్ బ్రాస్వెల్ కూడా నాలుగు మ్యాచ్లో ఆరు వికెట్లు తీయడం జరిగింది. సో ఇంకా స్ట్రాంగ్ పాయింట్ ఏమైనా ఉందా న్యూజిలాండ్ వైపు అంటే న్యూజిలాండ్ ఫీల్డింగ్ అండి. మైదానంలో చిరుతల్లా పరిగెడుతూ అద్భుతమైన క్యాచెస్ పడుతుంటారు. సో ఓవరాల్గా తీసుకుంటే న్యూజిలాండ్ టీం బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, ఫీల్డింగ్లోను చాలా అద్భుతంగా ఉండటం జరిగింది. ఇలాంటి న్యూజిలాండ్ టీంని, ఇంత స్ట్రాంగ్ న్యూజిలాండ్ టీంని మన ఇండియన్ టీం ఓడించడం అంత తేలికైతే అస్సలు కాదండి. సో ఓవరాల్గా చెప్పాలి అంటే ఆదివారం రోజు ఇండియన్ టీం న్యూజిలాండ్ టీంతో టఫ్గా ఫైట్ చేయాల్సిందే. సో ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ అంటే మాత్రం టగ్ ఆఫ్ వార్ లాగానే ఉండబోతుంది. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి గాయస్. ఇంకా ఇలాంటి వీడియోస్ చేయాలంటే మాత్రం మీ సపోర్ట్ నాకు చాలా అవసరం గాయస్. Thank you.